ఈరోజు మనము ముస్లిం రిజర్వేషన్ల రద్దు గురించి మాట్లాడుకుంటాము. ముఖ్యంగా ఇక్కడ తెలంగాణలో విజయోత్సవ సభకు వచ్చినప్పుడు అమిత్ షా యూనియన్ మంత్రి గారు, ఆయన ఏమిటంటే ఇది మీ muslim reservation రద్దు చేస్తాం మొత్తంగా అని ఒక ప్రకటన చేశారు. అలాగే కర్ణాటకలో muslim reservation ఆల్రెడీ రద్దు చేశారు. వాళ్ళు ప్రభుత్వంలో ఉన్నారు మొన్న వరకు, బీజేపీ వాళ్ళు రద్దు చేశారు. రద్దు చేసి అది ఒక్కలిగులకి లింగాయతులకి బదలాయించారు. అది అక్కడ కూడా రద్దు చేశారు. అయితే ఇక్కడ ఈ మధ్య కల్లూరు భాస్కరం గారని ఒక సామాజికవేత్త, జర్నలిస్టుగా చాలా కాలం పనిచేసిన వారు, మంచి రచయిత, ఆయన ఒక పాయింట్ లేవదీశారు. ఎలక్షన్స్లో ఇలా ఏదైనా తీసేస్తాం అనేది కొత్త విషయం అని. అంటే ఏదైనా ఇస్తామని ప్రకటిస్తారు. అంటే మీకు ఈ వర్గానికి ఇది ఇస్తాం, వీళ్ళకి ఇది ఇస్తాం, వాళ్ళకి ఇస్తాం, ఉద్యోగాలు ఇస్తాం, ఈ పథకాలను ఏవైనా పథకాలను ప్రకటించడం, ఇలా ప్రతి వర్గానికి ఇది ఇస్తాం అది ఇస్తాం అనడం చూసాం. కానీ ఒక వర్గాన్ని పిన్ పాయింటెడ్గా చెప్పి ఆ వర్గానికి అప్పటికి ఉన్నటువంటి ప్రయోజనాలను కూడా తీసేస్తాం అని ఎన్నికల్లో ప్రకటించడం అనేది కొత్త విషయము. ఇది చాలా కొంత నెగిటివ్ విషయం. అంటే సామాజికంగా ఇది ఒక ద్వేషాన్ని కలిగించేటటువంటి విషయము. ఇది ప్రజాస్వామ్యంలో అంత సరైనది కాదు అని ఆయన అన్నారు. అయితే ఇలాంటి ప్రకటన ఇవ్వటం అనేది అంటే ఇంకొకటి, ఇదివరకు ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ మీ ఓట్లు అసలు అక్కర్లేదు, ముస్లిం ఓట్లు మాకు వద్దు అన్నవాళ్ళు ఉన్నారు. అలా అంత డైరెక్ట్గా ప్రకటించిన సందర్భాలు కూడా ఉన్నాయి. కానీ ఒక యూనియన్ మంత్రి పెద్దవాళ్ళు అలా మాట్లాడడం అనేది కొత్త విషయము. ఇది ప్రజాస్వామ్యంలో వస్తున్నట్టు కుదుపు, ఒక మార్పు, ప్రజాస్వామ్య ప్రక్రియలోనే ఇది కొత్త విషయము, అది కొంచెం నెగిటివ్ విషయము, చెడ్డ విషయం అన్నట్టుగా కల్లూరు భాస్కరం గారు ఒక విమర్శ చేశారు ఈ మధ్య సామాజిక మాధ్యమాల్లో. ఇది మనం ఆలోచించాల్సిన విషయం. అయితే దీంట్లో 2 పాయింట్స్ ఉన్నాయి. ముస్లిం రిజర్వేషన్స్ తీసేస్తాను బీజేపీ పెద్దలు చెప్తున్నారు, కానీ తీసేస్తాం అనేది ఒకటే అంటలేదు, ఇంకొకళ్ళకి ఇస్తామంటున్నారు. ఈ తీసేసింది ఏం చేస్తారు ఆ శాతాన్ని, అది ఇంకొకళ్ళకి బదలాయిస్తాం. ఇప్పుడు ఆంధ్రాలో అంటే తెలంగాణలో మన అమిత్ షా గారు అన్నది ఏంది, ఆ ముస్లింలకు రిజర్వేషన్ తీసేస్తాం, ఎవరికి ఇస్తాము, ఈ తీసేసిన దాన్ని బీసీలు, ఎస్సీలు, ఎస్టీలకు ఇస్తాము అని స్పష్టంగా ప్రకటించారు. అక్కడ కూడా వాటిని ఆల్రెడీ లింగాయతులకి, ఒక్కళిగలనే సామాజిక వర్గాలకి బదలాయించడం జరిగింది. ఆ తీసేసిన శాతాన్ని 2% ఒక్కళిగలు, 2% లింగాయతులకు ఇవ్వడం జరిగింది. ఈ అలాగే ఆంధ్రాలో కూడా చేస్తాము అనేసి అమిత్ షా గారు ప్రకటించారు. అంటే ఇక్కడ రెండు ఉన్నాయి. తీసేయటం అనేది నెగిటివ్ పాయింట్ అనేది కల్లూరు భాస్కరం గారు చెప్తున్నారు, ఇది ప్రజాస్వామ్యం ఇంతవరకు లేదు, ఇది తీసేస్తాము నీ జేబులో అని నీకున్న హక్కులు, ఆల్రెడీ ఉన్న హక్కులు నేను తొలగిస్తాను, లేకపోతే నీకున్న ప్రయోజనాలు నేను తొలగిస్తాను అనడం అనేది కొత్త విషయము, ఇది నెగిటివ్ విషయం అని ఆయన అంటున్నారు. నిజమే, కానీ ఇంకో పాజిటివ్ విషయాన్ని పక్కన చేర్చారు అమిత్ షా గారు కానీ బీజేపీ వాళ్ళు కానీ. ఈ తీసేసిన మరొకళ్ళకి ఇస్తాం అనేది, ఈ తీసేసినవి మరొకరికి ఇస్తాం, ఇది తీస్తాం, ఇది ఇస్తాం, రెండు ఏకాలంలో జరుగుతాయి. ఎప్పుడు తీసేయడం జరుగుతుందో మరొకరికి ఇవ్వడం కూడా అదే సందర్భంలో జరుగుతుంది. ముస్లిం తీసేస్తాము, ఎస్సీ ఎస్టీ బీసీలకి ఇస్తాం. అక్కడ కూడా ముస్లింకి ఉన్న రిజర్వేషన్లు తీసేస్తాము, ఒక్కలిగలు లింగాయతులకి ఇచ్చేస్తాము. అలా ఇచ్చారు కూడా. అది కోర్టులో ఏదో ఉన్నట్టుంది, అది వేరే సంగతి. మొత్తం మీద అలాగే అయితే వీటిని పునరుద్ధరిస్తాము కాంగ్రెస్ వాళ్ళు అక్కడ కూడా ప్రకటించారు. మేము వచ్చిన వెంటనే muslim reservation పునరుద్ధరిస్తామని కూడా అన్నారు. అది ఎలక్షన్స్ మీద ఎంతవరకు ప్రభావితం చూపింది? లింగాయతులకు మాకు ఇచ్చారు కనుక సంతోషించి వాళ్ళు ఓట్లు వేశారంటే చెప్పడం కష్టమే. లింగాయతులు ఒక్కలిగలు అక్కడ మొత్తం మీద ఓవరాల్గా బీజేపీకి వ్యతిరేకంగా గాలి వీచింది, అది వేరే సంగతి. ఇక్కడ కూడా బీసీఎస్టీ ఇస్తారన్నప్పుడు వీళ్ళు ఎలా స్వీకరిస్తారు మనకు తెలియదు. అయితే దాన్ని ఖండించినట్టు రచయితలు ఏదైనా చేశారా తెలియదు నాకు, అంతవరకు ఎక్కడ నేను చూడలేదు ఆ ప్రకటన లాంటిది. మాకేం అక్కర్లేదు ముస్లిం, మేమంతా కూడా అంటే ముస్లిం బీసీ ఎస్సీ ఎస్టీ మైనారిటీ ఐక్యత అనేది ఒకటి ఉంది కదా. అలాగే ఒక్కలిగా లింగాయత ముస్లిం ఐక్యత ఉందో లేదో నాకు తెలియదు, కానీ ఇక్కడ ఈ బీసీ ఎస్టీ ఐక్యత అనే ఒక నినాదం ఉంది కనుక మరి ముస్లింలకు రిజర్వేషన్స్ తీసేసినప్పుడు ఆ రిజర్వేషన్స్ ఎవరికి ఎస్సీ ఎస్టీ బీసీలకు ఇస్తా అన్నప్పుడు వీళ్ళు వ్యతిరేకిస్తారా, వ్యతిరేకించారా, లేకపోతే ఒక ప్రకటన అయినా ఇచ్చారా? అప్పుడప్పుడు ముస్లింలని వీళ్ళు విమర్శించడము, వాళ్ళలో ఉన్న మూఢత్వం విమర్శించడం కూడా జరుగుతున్నప్పుడు ఈ విమర్శ కూడా చేశారా వాళ్ళు? అంటే ముస్లింల రిజర్వేషన్ తీసి వాళ్ళ కొట్టి మాకు ఇవ్వక్కర్లేదు, మాకు వద్దవి అని అన్నారా అనేది నాకైతే తెలీదు. అలా అన్నట్లయితే వేరే సంగతి, అది మనం వేరేగా విశ్లేషించాల్సి ఉంది. కానీ ఇంతవరకు అలాంటి ప్రకటన ఏదైనా చేశారా లేదా అనేది తెలియదు. దాని గురించి పెద్దగా స్పందన లేదని స్కై బాబా అని ఆయన కూడా కొంచెం బాధపడినట్టున్నారు, కవి, తెలుగు కవి. ఇది సామాజిక మాధ్యమాల్లో ఎక్కడో ఆయన ఓ మాటగా రాసినట్టు గుర్తు. అందుకని ఈ విధంగా ఒకళ్ళకి తీయటం ఒకళ్ళకి ఇవ్వటం అనేది ఒక కొత్త విషయంగా ఉంది. అయితే దీని వెనకాల లాజిక్ ఏమిటి? వీళ్ళకి తీయడం ఏమిటి, వాళ్ళకి ఇవ్వడం ఏమిటి, దీని వెనకాల ఉన్న లాజిక్ ఏమిటి అనేది మనం చూడాలి. దీనికి రాజ్యాంగం గురించే వాళ్ళు చెప్తున్నారు హిందూవాదులు. ఏమంటారంటే రాజ్యాంగం ప్రకారం ఒక మతానికి రిజర్వేషన్ ఇవ్వడం లేదు, ఎక్కడ ఒక మతానికి రిజర్వేషన్ ఇవ్వడం అనేది రాజ్యాంగం ఒప్పుకోదు. కనుక మేము ముస్లింల రిజర్వేషన్ తొలగిస్తున్నాము, ముస్లింల రిజర్వేషన్లు మతపరంగా ఇచ్చినవి. అయితే దానికి వాళ్ళు చెప్పేది ఏంటంటే కులం వెనకబడిన కులాలుగా వాళ్ళకి ఇచ్చారు ఇక్కడ, మతంగా కాదు. ఇప్పుడు దూదేకులా ఉన్నారు, వాళ్ళ కులంగా మనకు తెలుసు, మతం కాదు అక్కడ అని ఆ రకంగా. అది రాజ్యాంగం వరకు ఎంతవరకు చెల్లుబాటు అవుతున్నది వేరే చర్చ, అది కూడా మాట్లాడదాం, అది వేరే విషయం. కానీ ఇలా వెనకబడిన కులాలకి ఇచ్చినట్టే లెక్క, ముస్లిం ఇస్లాం మతానికి ఇచ్చే మతస్థులోనే భావం తవ్వలేదు, వాళ్ళలో ఉన్న వెనకబడిన కులాలకి ఇవ్వడం జరిగింది అనేసి వాళ్ళు వాదిస్తున్నారు. అయితే కులానికి ఇవ్వాలి, మతానికి ఇవ్వకూడదు అనేది రాజ్యాంగంలో ఉంది అనేది అసలు విషయం. ఇది ఇప్పుడు వచ్చిందా, ఎప్పటి నుంచో ఉందా అనేది కూడా మనం అంటే చర్చగా మనం ఆలోచించాల్సిన విషయమే. ఇది ఇలాంటి వాదన అనేది ఎటువంటి దానికి దారితీస్తుంది అనేది కూడా మనం ఆలోచించాలి. ఆ వాదన ముస్లింలను తీసేసి ముస్లింలకు ఉండే కొన్ని ఇచ్చిన వాటిని తీసేసి వేరే వాళ్ళకి ఇవ్వటం, అంటే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకి లేకపోతే వేరే వాళ్ళకి ఇవ్వటం, దీనిలో ఉన్న లాజిక్, రాజ్యాంగపరమైన లాజిక్ ఏదైనా ఉందా? ఎప్పటి నుంచైనా అది ఇప్పుడు ఈనాడు రాదు కదా, ఏదైనా ముందు నుంచి ఏముంది అనేది మనం ఆలోచిద్దాం. రాజ్యాంగంలో అసలు రిజర్వేషన్స్ ఎట్లా ఇచ్చారు? కులపరంగానే ఇచ్చారు అనేది నిజం. కులపరంగానే ఇచ్చారు. అంటే ఒకటి హిందూ అయినప్పుడు మాత్రమే అతనికి రిజర్వేషన్ ఉంటుంది. తర్వాత కొంత బుద్ధిస్టులు సిక్కులు కూడా సాధించుకున్నారు దాన్ని వాళ్ళు తర్వాత రాజ్యాంగ రచన చాలా జరిగిన చాలా కాలం తర్వాత. ఎందుకంటే బుద్ధిజంలోకి మారినప్పుడు తమ ఎస్సీస్ రిజర్వేషన్స్ పోతాయని అంబేద్కర్ గారికి తెలుసు. కానీ తన్ని పునః సాధించవచ్చు, మనం ప్రయత్నం చేద్దామని కూడా ఆయన అప్పట్లో అన్నారట. అయితే తర్వాత ఇది చాలా కాలం తర్వాత సిక్కులకి మొదట, తర్వాత బుద్ధిస్టులు వీళ్ళకి రిజర్వేషన్ని ఇవ్వడం జరుగుతుంది, వాళ్ళని హిందువులుగా భావిస్తూ. అంటే హిందువులకు మాత్రమే ఉంటాయి. ఇప్పుడు ఉదాహరణకి క్రిస్టియన్స్కి ఈ రిజర్వేషన్ క్రిస్టియన్స్గా మారితే ఎవరైనా మతం తీసుకుంటే వాళ్ళు ఎస్సీ కాకుండా పోతారు. అంటే మతం అనేది ఇక్కడ ప్రాధాన్యత వహిస్తుంది. అంటే క్రిస్టియన్గా కానీ ముస్లింగా కానీ ఏదైనా ఒక ఇతర మతంలోకి, అంటే హిందూ మతం నుంచి ఇతర మతంలోకి వెళితే అతను ఈ రిజర్వేషన్ యొక్క ఫలితాలని పొందడు, లేకపోతే అతను బీసీగానే ఏదో ట్రీట్ చేయబడతాడు, అంతేకాని ఎస్సీ యొక్క హోదాని కోల్పోతాడు. అంటే మతం ప్రమేయం అనేది రిజర్వేషన్ మీద ఉంది. అంటే మత ప్రమేయం అనేది రిజర్వేషన్ మీద ఉంది. ఇది ఒక రకంగా చాలా విషయం ఏంటంటే, ఇది ఒక రకంగా ఎస్సీస్ని హిందువులుగా ఉంటేనే మనకు ప్రయోజనాలు వస్తాయనే పరిస్థితి ఉండిపోయింది. చాలా కాలం జరుగుతున్నారు, క్రిస్టియన్స్ క్రైస్తవులు కూడా మాకు ఇవ్వాలి, ఇదంతా జరుగుతుంది. కానీ ఇంతవరకు జరగలేదు. అది కేవలం బుద్ధిస్టుల్ని సిక్కులకి ఇవ్వడం జరిగింది. వాళ్ళని హిందువులుగా భావించే, లేకపోతే ఆ వర్గానికి వచ్చే ప్రయోజనాలు, హిందువులకు వచ్చే రిజర్వేషన్ ఫలితాలు వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. కానీ క్రిస్టియన్స్కి వీళ్ళకి అబ్రహామిక్ రిలీజియన్స్కి అసలు ఇవ్వడం జరగలేదు. అసలు దాంట్లో ఏం లాజిక్? ఇప్పుడు బౌద్ధం మతం మారడమే, క్రిస్టియన్లోకి మతం, క్రిస్టియానిటీలోకి మారిన మతం మారడమే. అయితే అంబేద్కర్ దగ్గర నుంచే ఇది ఉంది. అంటే మనకి నేషనాలిటీ వచ్చిన తర్వాత మతపరంగా పాకిస్తాన్ విడిపోయింది. విడిపోయిన తర్వాత ఎంత లేదన్నా హిందూ దేశంగా భారతదేశం అనేది అలాంటి ముద్ర పడిపోయింది. ఇప్పుడు అంబేద్కరు తన మతం మారినప్పుడు బౌద్ధంలోకి మారాడు. బౌద్ధం ఆయనకు నచ్చడం వల్ల మారాడు అనేది నిజమే. కానీ ఆయన ముందు వీటిని ఆయన ఇచ్చిన ప్రకటనలో కూడా ఆ సమయంలో నేను ఇది ఇస్లాంలోకి మారినా క్రిస్టియానిటీలోకి మారినా దేశం బలహీనపడుతుంది, లేకపోతే ఇతర మతాల యొక్క ప్రాముఖ్యంలోకి పోతుందనేటటువంటి మాట కూడా అన్నాడు. జనాభా పెరుగుతుంది అనే మాటలు ఆయన కూడా అన్నాడు. ఎందుకంటే మనకి తెలియకుండానే హిందూ ముస్లిం అండ్ డివిజన్ జరిగిపోయింది. బ్రిటిష్ ప్రభావం కానీ ఏది కానీ ఆ డివిజన్ జరిగిపోయింది. దేశ విభజన కూడా జరిగింది. నేషనాలిటీ అనేది ఒకటి కొత్తగా వచ్చింది మనకి. ఈ నేషనాలిటీతో హిందుత్వ అనేది, హిందూ అనే ఒక భావజాలం అనేది దాంట్లో వెళ్ళిపోయింది. వెళ్ళిపోయిన తర్వాత అంత గొప్పవాడైనా సరే దాన్ని అంగీకరించిన తప్పలేదు. అది రిజర్వేషన్ల మీద పడింది, ప్రభావాలు పడేలా చేసింది. ఇది రిజర్వేషన్లు ముస్లింలకి మాత్రమే, ముస్లింలకి లేకపోతే ఇతర మతస్థులకి ఇవ్వకూడదు అనేది వచ్చింది. తర్వాత సవరణలు జరిగిన సిక్కు బౌద్ధ వరకు ఒప్పుకున్నారు కానీ ఇది ఒప్పుకోలేదు. అందుకని బౌద్ధం స్థానిక మతం అనే అంబేద్కర్ ఏమన్నాడు, అదే నిలిచిపోయింది. ఇవన్నీ స్థానిక మతాలు కావు. ఇవన్నీ కూడా మనం ఆధునిక నేషనాలిటీ వచ్చిన తర్వాత మనకు వచ్చిన భావజాలాలు. కానీ ఇది వేదం కూడా ఎక్కడి నుంచో వచ్చింది అంటున్నారు. మనం హిస్టారికల్గా చూసినా, అంటే మీరు మోడర్న్ ఇంటర్ప్రిటేషన్ మీదే కదా రాజ్యాంగం ఆధారపడేది. మోడర్న్ ఇంటర్ప్రిటేషన్ హిస్టారికల్గా చూస్తే ఆర్యులు ఎక్కడి నుంచో వచ్చారని హిస్టోరియన్స్ చెప్తారు, వరల్డ్ వైడ్ హిస్టోరియన్స్. అక్కడి నుంచి వేదాలు వచ్చాయని చెప్తారు. అందుకని ఇక్కడ స్థానిక మతము ఇవన్నీ కూడా మనము అలా భావించడమే తప్ప ఇస్లాం స్థానికం కాదని అలా ప్రీ బ్రిటిష్ పీరియడ్ అలా భావించబడిందా? వాళ్ళు పరిపాలించారు కూడా దేశాన్ని కదా, వాళ్ళు ఇక్కడ స్థిరపడిపోయారు. కనుక అది విదేశీయము, ఇది స్వదేశీ అనే వాదన అనేది నేషనాలిటీ తర్వాత నేషనల్గా ఏర్పడ్డాక వచ్చిన రాజకీయాలు, అంటే దేశ విభజన ఈ రాజకీయాల నుంచి వచ్చిందే కానీ రాజకీయ ఆధారాలు ఉన్నది కాదు. ఆధారాల ప్రకారము విశాల దృష్టితో ఆలోచిస్తే అన్నీ ఎక్కడి నుంచో వచ్చినవే. ఇక్కడి నుంచి కొన్ని అక్కడికి వెళ్ళి అక్కడి నుంచి వచ్చాయి, అలాగే అన్నీ కలిసిపోయి బయట నుంచి రాలేదేది అని చెప్పలేం. అంటే భాషాశాస్త్రం ప్రకారం చూసినా, భాషాశాస్త్రం ప్రకారం కూడా సంస్కృతము ఇంగ్లీష్కి లింక్ ఎక్కువ ఇక్కడ ఉన్న ద్రవిడ భాషలతో కంటే. అంటే మీరు ఇవన్నీ అంగీకరించ, మీ భాషాశాస్త్రాన్ని ఏం అంగీకరించమంటారు రాసేసి వాళ్ళు. అందుకే ఇక్కడ అంత స్థానికం, ఇక్కడ అంత పుట్టిందని అది నిరూపించడం చాలా కష్టం. కనుక ఆధునికతను నువ్వు ఆధునికతను అంగీకరిస్తూనే ఉంటారు ఒకవైపు హిస్టరీని, లేకపోతే ఇతరులు చెప్పిన దాన్ని ఎంతో కొంత నువ్వు తీసుకుంటూ ఉంటావు. నాసా వాళ్ళు ఇలా చెప్పారంటారు మళ్ళీ మన గురించి కూడా. మరి నాసా ఎందుకు నీకు? ఆ నాసా అనే పేరు ఈ మీరు వచ్చాక, బీజేపీ వచ్చాక ఎక్కువగా ఎందుకు వినబడింది అంటే మనం ఎక్కడి నుంచైనా ప్రమాణాలు తీసుకోక తప్పదు. కనుక ఈ ప్రమాణాల ప్రకారము ఈ క్రైస్తవము ఇస్లాం ఎక్కడి నుంచో వచ్చింది, ఈ వేదము ఇక్కడిది అని చెప్పడానికి ఏ ఆధారం లేదు. అలా చూస్తే వేదం కూడా జెండా ఆవేస్తాతో మధ్యప్రాచ్యంలో ఉన్నటువంటి జెండా ఆవేస్తాతో పోలికలు కలిగి ఉంది. అక్కడి నుంచి ఆర్యులు వచ్చారని, వాళ్ళ భాష కూడా అక్కడి నుంచి వచ్చిందని ఒక వాదన ఉంది. ఇండో యూరోపియన్ లాంగ్వేజెస్లో సంస్కృతం ఒకటి. అందుకని యూరోప్ దగ్గర ఇక్కడ ఉన్న ద్రవిడియన్ లాంగ్వేజెస్ కంటే మరి అప్పుడు ఎలా చెప్తావు నువ్వు? అందుకని ఈ స్వదేశీ విదేశీ అనే భావాలు నేషనలిజం నుంచి వచ్చాయి. అది రిజర్వేషన్ల మీద కూడా ప్రభావితం చేసి ఇవి విదేశీ మతాలు కనుక వాటిని అలా ఉంచండి, ఈ బౌద్ధము సిక్కు హిందువులోనే భాగం, హిందువుల భాగం ఎట్లా అయింది? ఇప్పుడు మొన్న ఇది ఎక్కడ వరకు పోయిందంటే మనకి వీసా ఇవ్వటం. వీసా ఇవ్వడంలో కూడా బౌద్ధుల్ని ఇక్కడికి రానిస్తారు, ముస్లింలు, విదేశీ ముస్లింలు మాత్రం రానివ్వము. బౌద్ధులు ఏదైనా కష్టాలు పడుతూ వచ్చేస్తామంటే వచ్చేయండి ఇక్కడికి, మేము ఇస్తాం పౌరసత్వం. కానీ ముస్లింలు, అందుకని కొంతమంది ముస్లింలు పౌరసత్వం ఇక్కడున్న ఆల్రెడీ స్థిరపడిన వాళ్ళని కూడా ఏదో మేము డాక్యుమెంట్స్ని తెచ్చి మాకు చూపిస్తే కానీ మిమ్మల్ని ఇక్కడ ఉంచమని ఒక రకమైనటువంటి ఒత్తిడి వాళ్ళ మీదకి పెరిగింది. ఇది స్వదేశీ విదేశీ అనేది నేషనాలిటీ అనే నేషనల్ రిలీజియన్, అంటే ఇది నేషనాలిటీ ఒక రిలీజియన్ నిజానికి. ఈ భౌగోళికంగా ఇప్పుడు ఇలాగే ఉన్నాము, ఎప్పుడు ప్రజలు ఇక్కడ వాళ్ళు అక్కడ వాళ్ళు, స్వపర భేదాలు, అదర్ అనేది ఇదంతా కూడా ఎప్పుడో క్రియేట్ అయిపోయింది. మనము అనాదిగా ఉంది, బ్రహ్మ సృష్టించాడనేటటువంటి భావాన్ని ఈ ఆధునిక నేషనాలిటీ అనే భావం సృష్టించింది. అందుకే ఈ నేషనాలిటీని క్వశ్చన్ చేసిన వాళ్ళని మనము చాలా తీవ్రంగా వ్యతిరేకిస్తాం. అందుకని అంబేద్కర్ లాంటి వాళ్ళు దాన్ని ఎదుర్కోలేకపోయారు. దాన్ని ఎదుర్కోలేక వాళ్ళు కూడా అటువంటి మాటలే మాట్లాడాల్సిన పరిస్థితి. ఆనాటి దేశ విభజన సమయంలో అప్పుడు ఇంకా టెన్షన్ ఉంటుంది. ఆ టెన్షన్లో నేను ఈ దేశం మతాన్నే పుచ్చుకున్నాననే మాట అనేసాడు ఆయన అంతటి వాడు కూడా. ఇవి క్రైస్తవం కానీ ఇస్లాం కానీ విదేశీ మతాలు అని ఆ మాట కూడా అన్నాడు అదే సమయంలో. అలా అనాల్సి వచ్చింది. అది అలాగే మన అవగాహనని నేషనాలిటీ అనేటటువంటి పరిధి కుదించేసింది. ఆ పరిధిలోనే ఇప్పుడు రిజర్వేషన్లు కూడా తిరుగుతున్నాయి. తిరుగుతూ ముస్లింలు కాదు, మరి వీళ్ళెవరు? ఎస్సీ ఎస్టీ బీసీలు, వీళ్ళు హిందువులు. మేము హిందువులం కాదని వీళ్ళు అన్నప్పటికీ వాళ్ళకి హిందూ ముద్ర పడింది. దాని నుంచి కొన్ని ప్రయోజనాలు కూడా వచ్చాయి. ఎస్సీలకే రిజర్వేషన్ ఉంది కానీ వాళ్ళు మతం మారితే కూడా వాళ్ళకి రిజర్వేషన్స్ లేవు, లేకపోతే రిజర్వేషన్ ఫలితాలు తగ్గిపోతాయి. ఇవన్నీ చూసినప్పుడు మనకి ఒక నేషనాలిటీ అనేది రాజ్యాంగంలోనే మతపరంగా కొంత నిర్వచించబడింది, పరోక్షంగాను ప్రత్యక్షంగాను. దీన్ని కొంత బ్యాలెన్స్ చేయడానికి ప్రయత్నించింది కాంగ్రెస్. అంటే మేము ముస్లింలు కూడా రిజర్వేషన్స్ ఇస్తాం వాళ్ళ కులాన్ని చూసి అని అనడంలో కొన్ని చోట్ల ప్రయోజనం చేయడంలో కాంగ్రెస్సే ముందుంది. మీరు బీఎస్పీ చేయలేదు, ఎవరు చేయలేదు కదా, అలా నాకు తెలుసుండి లేదు. అందుకని కాంగ్రెస్ అనేది మొట్టమొదటి నుంచి హిందూ ముస్లిం భాయి భాయి అని తీసుకొచ్చింది అదే. అయితే ఇంకోటి ఏంటంటే స్వాతంత్ర్యపూర్వపు ఆ విభజన అంటే ముఖ్యంగా ప్రత్యేక నియోజకవర్గాలు ఆ రోజుల్లో ముస్లింలకు ఇవ్వబడ్డాయి. బ్రిటిష్ వాళ్ళు ఇచ్చారు. దాన్ని గాంధీ స్టేటస్ కో, ఆయన స్టేటస్ కో అంటే ఉన్నది ఉన్నట్టు ఆ ముస్లింలకు ఇచ్చినటువంటి వాటిని అట్లాగే ఉంచండి, ప్రత్యేకంగా ఆయన ఏమీ తీసుకురాలేదు, అవి ఉన్నాయి. కానీ కొత్తగా దళితులకి ప్రత్యేక నియోజకవర్గాలు వాటిని వ్యతిరేకించాడు ఆయన. ఇది ఇప్పటికే దళితులకి చాలా కోపం ఉంటుంది. కానీ ఆ సందర్భంలో ముస్లింలు ఎక్కువ లాభపడుతున్నారు అని ఈ విభజన కూడా వచ్చేసింది అప్పుడు. అంటే ముస్లింలకు ఏదో ప్రయోజనాలు చేస్తున్నారని. కానీ ముస్లింలు స్వాతంత్ర్యానంతరము ఆ ప్రయోజనాలన్నీ కోల్పోయారు. దేశ విభజన తర్వాత ఆ ప్రత్యేక నియోజకవర్గాలు అనేటటువంటి దాన్ని వాళ్ళు అడగడమే మానేశారు, వద్దని అన్నారు, పటేల్ దగ్గర ఒప్పేసుకున్నారు. ఎందుకంటే ఇక్కడ ఈ సంస్కృతిలో మనం లీనమయ్యామని చెప్పుకోవాల్సిన బాధ్యత వాళ్ళకి వచ్చింది. దేశ విభజన తర్వాత వాళ్ళ మీద ఎక్కువ ప్రెజర్ పడింది. పడి మేము ఇక్కడ వాళ్ళమే, ఇక్కడ ఉంటాము, ఇక్కడే చేస్తాము, మాకు ఎక్కువ ప్రయోజనాలు మీరు కల్పించకపోయినా పర్వాలేదని ప్రత్యేక నియోజకవర్గాలు అనే దాన్ని వదిలేసుకున్నారు. వీళ్ళకి కనీసం రిజర్వ్ నియోజకవర్గాలు లాంటివి వీళ్ళకి దక్కాయి దళితులకి. కానీ వాళ్ళకి అది కూడా పోయింది. అది కూడా పోయి వాళ్ళు గాలిలో నిలబడాల్సిన పరిస్థితి. ఈనాడు వాళ్ళ ప్రాతినిధ్యం రాజకీయాల్లో చాలా తగ్గిపోతుంది. ఇది కల్లూరు భాస్కరం గారు అన్నారు. గుజరాత్లో కానీ ఎక్కడ కానీ ఉద్యోగాలు ఉంటే చాలు మాకు అంటున్నారు వాళ్ళు, లేకపోతే మా వృత్తులు మనం చేసుకునేవంటి. అక్కడ ఒక ఎంపీని కూడా చంపేశారు అప్పుడు 2000, వాళ్ళ ఫ్యామిలీని మొత్తాన్ని చంపేయడం అలాంటిది జరిగింది అక్కడ గుజరాత్లో. ఇలాంటి పరిస్థితుల్లో ముస్లింలు కనీసం మేము బతకగలిగితే చాలు, ఇక్కడ ఉంటే చాలు అనే పరిస్థితి వచ్చేసింది కనుక వాళ్ళు ప్రత్యేకంగా ఏది అడిగే పరిస్థితి లేదు. ఈ పరిస్థితుల్లో వాళ్ళకి కొన్ని కొన్ని చిన్న చిన్న ప్రయోజనాలైనా ఇప్పుడు రిజర్వేషన్స్ వల్ల ఉద్యోగాలు వస్తాయా లేదా అనేది అనుమానం. ఎందుకంటే ఉద్యోగాలు చాలా తగ్గిపోతున్నాయి. అవి కనీసం చదువులో ఉంటే కొంత చాలా వెనక, స్వాతంత్ర్యానంతరము ఎక్కువగా దళితుల కంటే ఎక్కువ వెనకబడిపోయింది ముస్లింలే, చాలా ఎక్కువగా వెనకబడిపోయారు. వాళ్ళకి రిజర్వేషన్స్ లేవన్నీ వదులుకున్నారు. ప్రత్యేక నియోజకవర్గాలను అప్పుడు వాళ్ళకి ఇచ్చారు, మాకు ఇవ్వలేదని దళితులను అప్పుడు కొట్లాడారు. కానీ ఈనాడు వాళ్ళకి ఏదీ లేదు, వాళ్ళు అస్పృశ్యులు కారంతే. కానీ వాళ్ళ పరిస్థితి మాత్రం అన్ని రంగాల్లోనూ క్షీణిస్తూ ఆధునికతలో వాళ్ళకి ఏమీ అవకాశాలు లేకుండా పోయినప్పుడు ఈ వీళ్ళు ఇచ్చినటువంటి ఈ కొందరు చేసినటువంటి ముఖ్యంగా ఈ కాంగ్రెస్ కొన్ని చోట్ల ఇక్కడ కానీ కర్ణాటకలో కానీ ఇంకా ఏదైనా కొన్ని రాష్ట్రాల్లో కొంత ఈ రిజర్వేషన్స్ ఇవ్వడం అనేది వాళ్ళకి ఎంతో కొంత వాళ్ళలో కొంత విద్య చదువుకున్న వాళ్ళు ముందుకు రావడానికి ఉపకరిస్తుంది. కానీ దాన్ని ఇప్పుడు తీసేయడం జరుగుతుంది. దాన్ని మతం పేరుతో తీసేయడం చాలా కష్టం. ఎందుకంటే ఒక రకమైన మతపరమైన ఐక్యత అనేది కాంగ్రెస్ తీసుకొచ్చింది. హిందూ ముస్లిం భాయి భాయి నినాదాలు కానీ, మత ఘర్షణ జరుగుతున్నప్పుడు గాంధీ వెళ్ళి అక్కడ నౌఖాలీలో నిలబడి ఒక సింబాలిక్ యాక్షన్ చేయడం కానీ, ఇవన్నీ కూడా ముస్లింలతో ఒక సమైక్యతని. చివరికి ఆయన ఒక మాట అన్నాడు, స్వాతంత్ర్యం వచ్చాక దేశ విభజన జరగకపోతే ముస్లిం ప్రధానైనా నాకు పర్వాలేదు అనేంతవరకు వెళ్ళాడు. ఇలాంటివి ముస్లింలు హిందువులు కలిసి ఉండాలి అనే ఒక ఐక్యతని బోధించింది కాంగ్రెస్సే. కాంగ్రెస్ తర్వాత దాన్ని తప్పు ఉండొచ్చు, ఎన్నో లోపాలు చేసింది, హిందువుతో బలపడడానికి దాని పాత్ర కూడా ఉంది. అయితే వీళ్ళు అనొచ్చు, అది మాత్రం ఎన్ని చేయలేదు, ఆ పాపాల వల్ల కదా హిందువుతో పుట్టింది. నిజమే, మరి దళితవాదం దానికి ప్రత్యామ్నాయం కాగలుగుతుందంటే కాలేదు. బీఎస్పీ 2002లో మాయావతి గారు బీజేపీతో స్నేహం చేస్తున్నారు. ఆనాడు ముస్లింలు పెద్ద ఎత్తున దాడులు జరిగాయి, దాంట్లో దళితులు బీసీలు కూడా పాల్గొన్నారు. కలేకూరి ప్రసాద్ లాంటి వాళ్ళు కూడా చాలా కన్నీళ్లు పెట్టారు ఆ రోజుల్లో. కానీ మాయావతి ఒక్క మాట దాన్ని ఖండించలేదు. ఎందుకు ఖండించలేదు ఒక నేను దళిత టీచర్ని అడిగితే, మరి ఇప్పుడు మేము పరిపాలనలో ఉన్నాము, ఇది కూడా వదిలేసుకుంటే దళితులకి ఏముంటుంది అన్నాను. అందుకని అప్పుడు నేను అనుకోవడం కాన్షీరామ్ కూడా బతికి ఉన్నారనుకుంటా. కనుక ఈ ఒక ప్రత్యామ్నాయం కాలేకపోయింది బీఎస్పీ. ఒక సమానత్వం లేకపోతే ఒక రకమైన అందరూ కలయిక అనేది కాంగ్రెస్లోనే ఇంకా సాధ్యం అవుతుందేమో కానీ ఈ పార్టీలో కొత్తగా తెచ్చిన సిద్ధాంతాలు సాధ్యం కాకుండా పోయాయి. దీనికి ఒక కారణం ఎవరి స్వార్థం వాళ్ళది, అస్తిత్వ ఉద్యమాలు ఎవరి స్వార్థం వాళ్ళది అయిపోయింది. ఇప్పుడు మందకృష్ణ మాదిగ గారు వెళ్ళి అక్కడ కర్ణాటకలో ప్రచారం చేస్తున్నారు బీజేపీకి. అదేమిటి ఘోరం కదా, హిందుత్వకు ప్రచారం చేస్తున్నారు, మనం ఎస్సీలు అసలు దళితులమే కాదని ప్రకటించుకున్నాం, అలాంటిది హిందువులమే కాదు అని ప్రకటించుకున్నాం దళితులందరం కూడా, మరి ఈయన వెళ్ళి ప్రచారం చేస్తున్నారు అంటున్నాం. ఆయన ఏమడిగాడు, ABCD అంటే వర్గీకరణ చేయమన్నాడు. reservation వర్గీకరణ చేసిన ఎవరైనా మన అన్నదమ్ములకే దక్కుతుంది కదా అని ఒక ఐక్యతతో వీళ్ళు కూడా ముందుకు రావచ్చు, ఇతర వర్గాలు కూడా. అది ఎప్పుడూ లేదు. ఇప్పటికీ జాషువాది ఏ కులం అని వీళ్ళు కూడా ఈ కులం అంటే కులాస్తిత్వ ఉద్యమాలు, అస్తిత్వ ఉద్యమాలు ఒక ఐక్యతకి ఐక్యత అంటే కనీసం ఒక ఐక్య ప్రాతిపదిక మీద ఏదైనా ఫాసిజం కానీ ఒక ప్రమాదకరమైన శక్తి కానీ వచ్చి మన అణిచేస్తున్నప్పుడు దానికి ఎదురు నిలిచే శక్తి లేకపోగా దాంట్లో లీనమైపోయే పరిస్థితులు ఉన్నాయి. వీళ్ళు సమస్యలు ఉంటే పరిష్కరించుకుంటే అది ఇంకొకళ్ళు వచ్చి మనకు నెత్తి మీద కూర్చునే అవకాశం ఉంటుంది. ఒకసారి ABCD ఇస్తే ఏమైంది, అసలు ఉద్యోగాలు లేవు, ఉన్నవే అవకాశాలు తక్కువ, అలాంటప్పుడు ABCD తీసుకోండి మంచిదే, వాళ్ళ మాకు వచ్చినంత మాకు వస్తుంది, మీకు వచ్చినంత మీకు వస్తుంది, దాని గురించి మాట్లాడుకుందాము, దాని గురించి చర్చిద్దామని ఏదైనా ఉందా? ఒకళ్ళు వాళ్ళు తిట్టుకోవడమే సరిపోయింది. అంటే ఒక రకమైనటువంటి ఐక్యతకి కావాల్సినటువంటి సరంజామా వీళ్ళ దగ్గర ఎవరి దగ్గర లేకుండా పోయింది. అప్పుడు మళ్ళీ కాంగ్రెస్, బ్యాక్ టు కాంగ్రెస్ అనొచ్చు దీన్ని, బ్యాక్ టు వేదాస్ అన్నట్టు దయానంద సరస్వతి. అంటే కాంగ్రెస్ నయం అనే పరిస్థితి వచ్చింది. ఇవన్నీ జరిగాక కాంగ్రెస్సే బెటర్ ఏమో, వీటన్నింటినీ బయటకు తీసుకురాకుండా ఎంతో కొంత ఐక్యతని తీసుకురాగలిగింది. అక్కడ కర్ణాటకలో మనం అదే చూసాం. అందరూ కూడా ఎవరైనా లోహియైట్స్ కావచ్చు, అంబేద్కరైట్స్ కావచ్చు, మరొకళ్ళు కావచ్చు, కమ్యూనిస్టులు కావచ్చు, అందరూ ఒక రకంగా ఒకే రకంగా ఓటు ప్రచారం చేశారు. అంటే ఫాసిజాన్ని మనం నిలువరించాలి, నియంతృత్వాన్ని మనం నిలువరించాలి, కేంద్రం తెచ్చుకొచ్చేటువంటి నియంతృత్వాన్ని నిలువరించాలంటే మనం ఓట్ని చీలిపోకుండా చేయాలి అని ఒక ఇది ఎక్కడ ఎవరు తీసుకొచ్చారు? వీళ్ళందరూ తీసుకొచ్చారు. కాంగ్రెస్ దానికి ఒక వేదికగా నిలబడి, దీన్ని మర్చిపోకూడదు. రాజీవ్ గాంధీని, రాహుల్ గాంధీని మర్చిపోకూడదు. వీళ్ళు చేశారంటే వాళ్ళకు ఒక వేదిక కల్పించింది రాహుల్ గాంధీ. రాహుల్ గాంధీ అలాంటి ప్రయత్నం చేశాడు. అందరినీ బ్రాహ్మణ్స్ దగ్గర నుంచి దళితుల వరకు, ముస్లింల వరకు అందరినీ కలుపుకుపోవాలని ఒక ఐక్యతా దృక్పథాన్ని మళ్ళీ గాంధీని తలుచుకుని చేసింది ఆయనే. గాంధీ కూడా ఎప్పుడో చెప్పాడట, 2003 ఎప్పుడో చాలా సంవత్సరాల క్రితమే ఒక మాట అన్నాడు. కర్ణాటక ఎన్నికలు, కర్ణాటకకు వచ్చాడు ఎన్నికల సమయంలో ఇప్పుడు వచ్చి, ఇది చాలా వైవిధ్యపూరితమైన ప్రాంతము, ఇది హిందూ ముస్లిం ఐక్యతకి సింబల్గా నిలబడాలి, ఇది ఉత్తరాది ఉన్నటువంటి పాపాలు ఇక్కడ, అంటే అటువంటి ఘర్షణలు ఇక్కడ ఉండకూడదు, ఇక్కడ ఒక ఐక్యత స్థాపించబడాలి, ఇక్కడ మాత్రమే స్థాపించబడగలదు, ఎందుకంటే ఎంతో వైవిధ్యం కలిగినటువంటి సాంస్కృతికంగా అన్ని రకాల వైవిధ్యం కలిగిన ప్రాంతము కనుక కర్ణాటకలోనే ఐక్యత సాధించబడగలదు అని ఆనాడు గాంధీ అన్నాడు. ఆ గాంధీ అన్నమాట ఈనాడు నిజమైంది. కర్ణాటక గురించి అన్నాడు ఆయన. ఇది మొన్న ఇప్పుడు వ్యాసం చదివాను. అందుకని ఆయన చేసినటువంటి ఊహ ఈనాడు నిజమైంది. ఇది కాంగ్రెస్ ద్వారానే సాధ్యమైంది. ఎందుకంటే కాంగ్రెస్ అనేక తప్పులు చేసింది. హిందుత్వ బలపడడంలో అనేక రకాల రాజీవ్ గాంధీ టైంలో కానీ, ఇందిరాగాంధీ చేసిన నియంతృత్వ పోకడలు కానీ ఇవన్నీ కూడా ఈనాడు హిందుత్వ కారణమయ్యాయనే దాంట్లో అనుమానం లేదు. కానీ దాన్ని సవరించడానికి మళ్ళీ కాంగ్రెస్ నుంచి ఒక వ్యక్తి వచ్చాడు. కనీసం ఆయన ఏం చేయగలుగుతాడో తర్వాత సంగతి. ముందు ఒక నియంతృత్వాన్ని నిలపడానికి, ఆపడానికి ఒక రకమైన సింబాలిజాన్ని, ఒక కొత్త నానుడిని, కొత్త ఆలోచనల్ని ప్రేరేపించే విధంగా వచ్చాడు. ఇప్పుడు ఈ సందర్భంలో మనము ఆలోచించవలసిన విషయం, ఆంధ్రులు కానీ ఎవరికైనా ఆలోచించవలసిన విషయం ఇది, ఈ ఐక్యతని కాపాడడం. ఈ ఐక్యతను కాపాడడంలో ఈ రిజర్వేషన్స్ విషయం కూడా, అంటే ముస్లింలకి రిజర్వేషన్స్ మళ్ళీ పునరుద్ధరిస్తాను కాంగ్రెస్ అంటున్నారు. ఇది ఆంధ్ర అన్ని చోట్ల కూడా జరగాలి. జరిగితే ఒక రకమైనటువంటి సామాజిక వర్గాల మధ్య ఒక రకమైనటువంటి సామరస్యము వెల్లివిరియడానికి ఉపయోగిస్తుంది. ఒక ఐక్యత కూడా అవసరం అని. అంటే ఐక్యత అంటే ఒక రోజున అందరూ కలిసిపోతారు, వీళ్ళు వాళ్ళు అన్నీ <laughs> పెళ్ళిళ్ళు చేసుకుంటారని కాదు. కనీసం ఘర్షణాత్మక వైఖరిని కొంత విడనాడి అందరూ చేయటం, అంతేకాని ప్రతిదానికి ఘర్షణని ముందుకు నెట్టడం కాకుండా, అందుకని ఈ అస్తిత్వ ఉద్యమాలు కూడా అట్లాంటి వైఖరికి వెళ్ళిపోయాయి కనుక ఇవన్నీ మళ్ళీ సవరించుకుని అటువంటి ఐక్యతకి సాధ్యం అవుతుంది, అటువైపు వెళ్ళాలి అనే భావాన్ని మనకి ఇటీవల ఎన్నికలు సూచించాయి. ఇది ఇప్పటికే పరిష్కారం లభించిందని కాదు, కానీ ఒక సూచనగా వచ్చింది. ఈ సూచన మనం పట్టించుకుంటామా పట్టించుకోమా అనేది వేరే విషయం. ఇది నేను ఇవన్నీ కూడా నేను ఈ ఏమంటాం ఈ రిజర్వేషన్స్ ఇవ్వటం తీసేయడం అనే చర్చలో భాగంగా ఈ అన్ని సంగతుల్ని, రాజ్యాంగం దగ్గర అన్ని విషయాల్ని మాట్లాడాల్సి వచ్చింది.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.